Welcome to A one T V Telugu News. నేను భువన. డీటెయిల్స్ చూద్దాం. అన్నమయ్య జిల్లా రాయచోటి నియోజకవర్గంలోని ఆలయాల అభివృద్ధికి కూటమి ప్రభుత్వం నాలుగు పాయింట్ ముప్పై ఏడు కోట్లు మంజూరు చేసింది అని మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి తెలిపారు. రాయచోటి మణికంఠగిరిపై అయ్యప్ప స్వాములకు భిక్ష కార్యక్రమంలో మంత్రి పాల్గొని భక్తులతో కలిసి భిక్ష అందజేశారు. ప్రతి సంవత్సరం దాతల సహకారంతో స్వాములకు భిక్ష ఏర్పాటు చేయడం అభినందనీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ అభివృద్ధికి లక్ష రూపాయల విరాళం భిక్షదాత రమేష్ కుమార్ రాజు అందజేశారు.
నడిచే ప్రతి ఒక్కరికి మంచి జరుగుతుంది. చాలా మంది మహానుభావులు తోడ్పాటుతోనే ఇక్కడ మనం అందరం భిక్ష చేసుకునే పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే ఇక్కడ ఈ గుడి ఉంది కాబట్టి ఈ రోజు ఇంతమంది, ఇన్ని వందల మంది ఇక్కడ కలుస్తా ఉన్నాం. ఇప్పుడు దాతలు కూడా విరివిగా ఇక్కడ వచ్చి విరాళాలు ఇవ్వడము, అందరినీ ఒక దగ్గరికి చేసి భిక్షా కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి ఈ యొక్క దేవాలయాన్ని కూడా మనం నిర్మించుకోవాలా, ఇంకా రాష్ట్ర వ్యాప్తంలోనే కాదు ఎక్కడ లేని విధంగా నిర్మాణం చేసుకోవాలని గత కొన్ని సంవత్సరాలుగా అనుకుంటున్నాం. కాబట్టి ఈ రోజు నేను గతంలో చెప్పిన దాని ప్రకారం మాట కట్టుబడి ఉన్నా, ప్రభుత్వం ద్వారా కానీ మా ద్వారా కానీ మాట ఇచ్చినాం. తప్పకుండా ఈ రోజే ఒక శుభ సూచిక మన రాయచోటిలో ఉండే కొన్ని దేవాలయాలకు ఎనిమిది కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది.